క్రీస్తులో నా ప్రియ సహోదరి సహోదరులకు నా శుభాభివందనములు. ఈరోజు ధ్యానము కొరకై ఒక కుటుంబమైనా సరే, ఒక పరిచర్య అయినా సరే, మనం చేసే వ్యాపారం కావచ్చు, మన యొక్క సమాజంలో మనందరి జీవితాలు ఏ విధంగా ఉండాలి అన్నదానికి ఒక నిదర్శనంగా రూతు గ్రంథం ఒకటో అధ్యాయమందు పద్దెనిమిదో వాక్యాన్ని మీరు గమనించినట్లయితే, రూతు నయోమి వీరి ఇద్దరి యొక్క మనస్సులు ఏకమై కుదిరెను అని వ్రాయబడుతూ ఉంది. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఒక సక్సెస్ఫుల్ ఫ్యామిలీ లైఫ్ నీ జీవితంలో ఉండాలన్నా, లేదంటే ఒక సక్సెస్ఫుల్ పరిచర్య నీ జీవితంలో ఉండాలన్నా, ఒక సక్సెస్ఫుల్ బిజినెస్ నీ జీవితంలో ఉండాలన్నా కూడా మన మనస్సులు కుదరాలి. అప్పుడే మన యొక్క జీవితం హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ గా ఉంటుంది. ఈరోజు అనేకుల యొక్క కుటుంబంలో చాలా వేదనకరమైన పరిస్థితులు మనం చూస్తున్నాం. ఎప్పుడు చూసినా అత్త కోడళ్ల మధ్య గొడవలు, సమాధానం లేని పరిస్థితులు మనం చూస్తున్నాం. దీనికి గల కారణం ఏమనుకుంటున్నారు? ఇద్దరి మనస్సులు కుదరకపోవడం. ఆ రోజు నయోమి తన యొక్క కుమార్తెగా రూతును భావించి వారిద్దరు మనసులు ఏకమయ్యాయి కాబట్టే నయోమి ద్వారా రూతు యొక్క కుటుంబం ఆశీర్వాదకరంగా మార్చబడింది. సహోదరి సహోదరుడా, మన జీవిత చరిత్రలో కూడా ఒక హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ గా కావాలంటే మనసులు కుదరాలి. అది ఏ బంధమైనా కావచ్చు, ఎలాంటి రిలేషన్షిప్ అయినా కావచ్చు, మనలో ఖచ్చితంగా ఏక మనస్సు కుదిరినప్పుడే దేవుడు ఆశీర్వాదకరంగా మనల్ని మార్చగలడు. అదేవిధంగా పరిచర్యలో కూడా మీరు గమనించినట్లయితే పౌలు తిమోతిని గూర్చి వ్రాస్తున్నప్పుడు నా నిజ కుమారుడైన తిమోతి అని అంటున్నాడు. ఎంత అద్భుతమైన మాట! ఒక సేవకుడు మరి ఒక సేవకుని చూసి విశ్వాసమును బట్టి నా ప్రియ కుమారుడైన తిమోతి అని రాస్తున్నాడంటే వారి ఇద్దరి మధ్య మనస్సు కుదిరేది. అందుకే వారు అపోస్తలులుగా మాత్రమే కాదు, దేవుని యొక్క పరిచర్యలో కూడా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ సాధించారు. మీ యొక్క జీవితంలో కూడా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ సాధించాలంటే తప్పకుండా మన యొక్క మనస్సు కుదరాలి. అలాంటప్పుడు మనలో ఎటువంటి ఈగో ఫీలింగ్స్ ఉండవు, ఎలాంటి చేదైన కార్యాలు ఉండవు, మన యొక్క జీవితం కూడా హ్యాపీగా ఉంటుంది. అపోస్తులైన పేతురు యోహాను ఓ రోజు దేవాలయంలోకి వెళుతున్న సమయంలో పుట్టు కుంటివాడైన ఒక భిక్షగాడు వారి దగ్గర ఏదైనా దొరుకునని ఆశించి వారిని భిక్షమడిగాడు. ఆ సమయంలో పేతురు చెప్పిన అద్భుతమైన మాట, మా తట్టు తిరుగుడి, మా దగ్గర వెండి బంగారం లేదు కానీ యేసు నామములో లే అని చెప్పినప్పుడు ఆశ్చర్యకరమైన ఒక అద్భుతాన్ని అక్కడ జరిగినట్లుగా వాక్యంలో మనం చూస్తున్నాం. ఈ అద్భుతం జరగడానికి గల కారణం ఏమనుకుంటున్నారు? వారి ఇరువురు మనస్సు ఏకమై వారిద్దరూ దేవుని యొక్క నామాన్ని ఘనపరిచినట్లుగా వారి ద్వారా అద్భుతం జరిగింది. ఎప్పుడైతే ఇద్దరు సేవకుల మధ్య ఏకాత్మ కుదురుతుందో పరిచర్యలో అద్భుతాలు జరుగుతాయి. ఈ వాక్యం వింటున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, సేవకులు అందరితో కూడా మనసు కుదిరి అందరం ఏకీభవించి దేవుని రాజ్యాన్ని కడుదాం. దేవునికి మహిమగా మనం ఉందాం. అద్భుత ఆశ్చర్య కార్యాలు కనులారా మనం చూద్దాం. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.